నమస్కారం మిత్రులు, జై భవానీ. మిత్రులకు నేను మీకు ఒకటి విశేషం చెప్పదలుచుకున్నా. అదేమిటంటే, ప్రతిరోజు అమ్మవారి 18 శక్తిపీఠాలను తలుచుకున్నట్టయితే మన దేశం మొత్తాన్ని చుట్టూ వచ్చినట్టు, అదేవిధంగా సర్వదేవులను, బ్రహ్మ విష్ణు మహేశ్వరులను అందరినీ ఆరాధించిన పూజించిన ఫలితం కలుగుతుంది. అష్టాదశ శక్తి పీఠాలు రోజు మనసులో స్మరించండి. లేకపోతే మొబైల్లో ఆ శ్లోకాలు పెట్టుకొని వినండి. మన భారతదేశం మొత్తం తిరిగినంత సకల పుణ్యక్షేత్రాలు తిరిగిన పుణ్యం కలుగుతుంది మిత్రులారా. వీలైనంత వరకు ఆ అమ్మాయి కదా ఈ సర్వసృష్టి కారిణి అమ్మ, పార్వతీదేవి, దుర్గామాత, మహాకాళి, మహాచండి, కనకదుర్గ, సరస్వతీదేవి, అన్నపూర్ణేశ్వరి, జగన్మాత, జగజ్జనని అమ్మ. ఆ అమ్మ యొక్క కృప ఉండాలంటే మీరు ఈ అష్టాదశ 18 శక్తిపీఠాలను మీరు తలుచుకోండి. ప్రతి ఒక్క ఆ శక్తిపీఠాల్లో మన తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువగా శక్తిపీఠాలు ఉండడం మనం చేసుకున్న అదృష్టం. తెలుగు రాష్ట్రాల్లో శక్తిపీఠాలు మిగతా రాష్ట్రాల కంటే మన రాష్ట్రాలే, తెలుగు రాష్ట్రాలే శక్తిపీఠాలు. ఆ అమ్మ యొక్క కృప కరుణ మన తెలుగు రాష్ట్రాలపై ఎంత ఉందో మీరే ఒకసారి ఆలోచించండి మిత్రులారా. ఆ అమ్మ యొక్క అనుగ్రహం మన తెలుగు వారికే ఎక్కువ ఇస్తుంది కాబట్టి మనం అభివృద్ధి పదంలో పోతున్నాము, నిత్యం అభివృద్ధి. కాబట్టి ఆ అమ్మను, జగన్మాతను, పార్వతీదేవిని 18 శక్తిపీఠాలను ప్రతినిత్యం స్మరించండి. మీకు అన్ని శుభాలు కలుగుతాయి మిత్రులారా. జై మహాలక్ష్మి, జై భవానీ, జై సరస్వతీదేవి. ఓం శ్రీ మాత్రే నమః. ఓం పార్వతీదేవి నమః.